Sir
Narender sir మాట్లాడండి.
Sir good evening sir. నా పేరు నరేందర్ సార్. సో నేను మీ వీడియోస్ అన్ని కూడా ఓన్లీ 3 వీడియోస్ ఫాలో అయ్యాను సార్ టిఎస్ సెట్ కోసం. సో మీరు పెట్టిన ఏ ఫ్రీ వీడియో కూడా వదలలేదు సార్. అంటే మీరు పెట్టిన లైవ్ వీడియోస్ కావచ్చు, లేదంటే అప్లికేషన్ లో అంటే మనకి ఫెర్మా యాప్ లో ఉన్నటువంటి ఏ ఫ్రీ వీడియో కూడా వదలలేదు సార్. జస్ట్ ఆ గైడెన్స్ తోటి మాత్రమే నాకు టిఎస్ సెట్ మన రీసెంట్ గా 23rd 2023 TS set qualifying మాత్రం ఖచ్చితంగా చెప్పగలను సార్. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ గ్యాప్ వచ్చింది సార్. అంటే పీజీ అయిపోయి 10 ఇయర్స్ అయింది.
ఓకే,
సో అయినప్పటికీ చాలా కష్టం సార్. అంటే 10 ఇయర్స్ తర్వాత సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవడం, మేమంతా డిఎస్సి ప్రిపేర్ అయ్యి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం sir.
అవును అవును అవును. Yes sir,
Sir the only reason is your guidance sir, 100%. అప్పుడున్న పరిస్థితులతోటి నేను జాయిన్ కాలేకపోయాను సార్. యాక్చువల్గా ఏదైతే పెయిడ్ యాప్ ఉందో జాయిన్ కాలేకపోయాను సార్.
yes
సో ఇప్పుడు మీరు గైడెన్స్ లాంగ్ టర్మ్ నేను జాయిన్ అవుతున్నాను సార్. కంపల్సరీ మీ గైడెన్స్ లో ఇంకా రాబోయేటువంటి JL DL ఖచ్చితంగా సాధిస్తాననే నమ్మకం అయితే ఉంది sir. Thank you sir, thank you
sir. Narender sir, మీకు బిఎడ్ ఉందా సార్? బిఎడ్ ఉందా?
సార్. నేను BEd sir, MEd sir. As well as MEd లో కూడా నాకు సెట్ ఉంది సార్.
ఓ గుడ్ గుడ్ గుడ్. ఎంఎడ్ ఉందంటే GURUKULA DL కూడా మీరు ఎలిజిబుల్, GURUKULA DL కూడా మీరు ఎలిజిబుల్.
2013లో సెట్ క్వాలిఫై అయ్యాను సార్. అవును సార్, అవునవును.
ఎక్సలెంట్ సార్, డెఫినెట్లీ సార్. మీరు అంత వర్క్ చేసుకుంటూ, మీరు మీ జాబ్ చేసుకుంటూ మరి కేటాయించేసి టైం కేటాయించి ఉన్న టైంలో ప్రిపేర్ అయ్యారు. అప్పుడు టిఎస్ సెట్ అంత కాంపిటీషన్ లో కూడా మీరు కొట్టారంటే నో డౌట్ సార్, ఈసారి జరగబోయే డిఎల్ లో మీరు ఖచ్చితంగా జాబ్ కొడతారు. కొంత టైం కనుక కేటాయించినట్లయితే ఖచ్చితంగా క్రాక్ చేస్తారు సార్ డెఫినెట్లీ. ఎందుకంటే మీరు జస్ట్ ఫర్ యూట్యూబ్ క్లాసెస్ విని మాత్రమే మీరు చేయగలిగారు. So I'm very happy sir. మీరు ఒక క్లాస్ కూడా మిస్ కాకుండా నేను యూట్యూబ్ లో ఏది అప్లోడ్ చేసినా కూడా మీరు విని యూట్యూబ్ ద్వారానే మీరు క్లాసెస్ వినడము, టిఎస్ సెట్ క్రాక్ చేయడం అనేది చాలా హ్యాపీ సార్. ఇలా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తా ఉన్నాను నరేందర్ సార్. మీరు ఈసారి జరగబోయే ఎగ్జామ్ లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ప్రూవ్ చేస్తారని ఆశిస్తున్నాను.
Thank you sir, thank you sir.
Excellent, excellent sir.
Okay.